जै श्रीमन्नारायण श्रीमद्भगवद्गीता पतिहेडव अध्यायमु श्रद्धात्रयविभागयोगमुरवैरेडवश्लोकमु अदेशकाले यद्दानम् अपात्रेभ्यश्च दीयते असत्कृतं अवज्ञातं तत्तामसं उदाहृतम् ओ गीताचार्युडि परमात्मा अर्जुनुडितो मनन्दरिकी శ్రద్ధాత్రయ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు అర్జున కూడని ప్రదేశములో సరికాని సమయములో అర్హత లేని వారికి అయోగ్యులకు ఏమాత్రము మర్యాద చూపించకుండా చులకన భావముతో ఇట్లా చేసేటటువంటి దానం తామసదానము అనబడుతుంది అంటూ శ్రీకృష్ణ భగవానుడు శాస్త్రములో చెప్పబడినటువంటి స్థానములలో సమయములలో మూర్ఖులకు దొంగలకు దుష్టులకు ఇచ్చేటటువంటి దానం తామసదానం అని అంటారు అంటూ స్పష్టం చేస్తూ ఉన్నాడు ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా స్మరిస్తూ చేసే దానము సద్భావనతో సత్పురుషులకు అత్యంత గౌరవముతో ప్రతిఫలాపేక్ష లేకుండా చేస్తూ ధార్మిక జీవనాన్ని కొనసాగిస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణువేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం అదే సకాలే అపాత్రేభ్యశ్చ దీయతే అసత్కృతమవజ్ఞాతం తామసముదాహృతం అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం బ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మా శుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం నిగమకల్పతరోర్గలితం ఫలం సుఖముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురసి భువి భావకాఖయోగీంద్రుల వారికి నమస్కారం యం ప్రవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవేదు తం సర్వభూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షుల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్యా నరం నమస్కృతరం సరస్వతీం వ్యాసం తతో జయం శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ పరీక్షి నరేంద్ర సముద్ర మధనము సాగుతోంది ఆ మథనములో నుండి ఐరావతం అనేటటువంటి గజరాజు ఆవిర్భవించింది ఆ తర్వాత దంత చతుష్టాహతి శైలాంతంబులు విరిగి పడగ నవదాత కుభృత్కాంతంబగుణ ఐరావదంతావలం ఉద్భవించే ధరణీనాథ ఆ తర్వాత ఐరావణాది అష్టదిగ్గజాలు అంటే ఏ దిక్కుకైనా పోగలిగినటువంటి గజాలు అభ్రములాంటి ఆడయేణుగులు ఇవన్నీ ఆ సముద్ర మథనములో నుండి ఆ సాగరములో నుండి ఆవిర్భవించాయి ఆ తర్వాత కౌస్తుభాఖ్యం అభూత్ రత్నం పద్మరాగ మహావుదే ఆ మహాసముద్రములో నుండి కౌస్తుభ పద్మరాగ మణులన్నీ ఆవిర్భవించాయి తస్మిన్ మనౌ స్పృహా చక్రే వక్ష అలంకరణే హరి ఆ కౌస్తుభము ఆ మణులన్నీ శ్రీమహావిష్ణువు యొక్క వక్షస్థలాన్ని అలంకరించాయి ఇక ఆ తర్వాత కోరిన వారి కోరికలను నెరవేర్చగలిగినటువంటి దేవలోకానికంతటికీ అలంకారభూషణమైనటువంటి పారిజాత వృక్షము ఆవిర్భవించింది ఓ పరీక్ష నరేంద్ర ఈ పారిజాతము అనేటటువంటి వృక్షము ఎట్లాంటిదంటే నువ్వు ఏ రకంగా అందరి కోరికలను తీరుస్తూ ఉంటావో ఆ రకంగానే అందరి కోరికలను నెరవేర్చగలిగినటువంటి వృక్షం పారిజాత వృక్షం సరే ఇక ఆ తర్వాత సముద్ర మధనములో నుండి మంచి మంచి బంగారు ఆభరణములతోని మనోహరమైన నేత్రములతోని అందమైన చూపులతో అందమైన నడకతో దేవతల యొక్క మనస్సులను చేయగలిగినటువంటి హరించగలిగినటువంటి ఎంతోమంది అప్సరసలు ఆ సముద్ర మధనములో నుండి ఆవిర్భవించారు అంటూ శ్రీసుఖ యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ ओम् अस्मद्गुरुभ्यो नमः मुकुन्दमाला कृष्णो रक्षतु नो जगत्त्र य गुरुः कृष्णं नमस्याम्यहं कृष्णे नामरशत्रवो विनिहताः कृष्णाय तस्मै नमः कृष्णादेव समुत्थितं जगदिदं कृष्णस्य दासोऽस्म्यहम् कृष्णे तिष्ठति विश्वमेतदखिलं हे कृष्णा संरक्ष मां श्रीमद्भगवद्गीता पतिहेडवाध्यायमु इरवैरेणवश्लोकमु अदेशकाले यद्दानम् अपात्रेभ्यश्च दीयते असत्कृतमवज्ञातम् मसमुदाहृतम् अदेशकाले यद्दानं अपात्रेभ्यश्च दीयते असत्कृतमवज्ञातं तत्तामसमुदाहृतं श्रीमन्नारायणा करिष्ये वचनं तव सर्वं श्रीकृष्णार्पणमस्तु జై శ్రీమన్నారాయణ